వరద బాధితులను పరామర్శించడానికి విచ్చేసిన కేంద్ర మంత్రులు మోతే మండలం సింగరేణిపల్లి రాష్ట్ర మంత్రివర్యులు ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క, తుమ్మల నాగేశ్వరరావు, పొంగినేటి శ్రీనివాసరెడ్డి, కేంద్ర మంత్రులు బండి సంజయ్, శివరాజ్ సింగ్ చౌహాన్ వర్షాలకు ముప్పుకు గురైన నాయకుని గూడెం గ్రామంలోని ముప్పుకి గురైన తదుపరి నడిగూడెం మండల రామచంద్రపురం గ్రామంలోని కెనాల్ కాలువ తెగి పంట నష్టపోయిన పొలాలను పరిశీలించారు. వర్షం కారణం వల్ల నిట్రన్ తిరిగి వెళ్లడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఖమ్మం జిల్లా, సూర్యాపేట జిల్లా ఎస్పీలు, ఖమ్మం జిల్లా, సూర్యాపేట జిల్లా కలెక్టర్లు, ఆర్డీఓలు, ఎంఆర్ఓలు, పోలీస్ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది, రెండు జిల్లాల గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఎనగాల సకినవీడు మామూలు ఫ్లడ్ వచ్చినా లో లెవెల్ కాజ్వేలు ఉన్నాయి. ట్రాక్టర్ మొత్తం కొట్టుకుపోయారు వాళ్ళు. నిన్న నేను అటు పొలాలు చూడటానికి వెళ్తే అటు గొడవ. బ్రిడ్జిలు రెండు చిన్నయే డివిజన్ కిందకి వస్తుంది. ఎమ్మటే ఎస్టిమేట్ వేసి పంపించి ఫైనాన్స్ పంపించి.
కారణం మూడు నేనే.
చెవులు కొన్నట్టు జ్వరం ఉండే వాన మొదలైంది, నాకు జ్వరం మొదలైంది.
బండి మీద నుంచి రీచ్ కాదు. ఈ రైతులతో డిస్కషన్ ఎక్కడ
పార్క్ పక్కన టూరిజం పార్క్ ఉంది.
కూడా నువ్వు అప్లోడ్ చేయాలి. 2 లక్షల పైన ఉండేవాళ్ళు మనం చెప్పేదాకా కట్టొద్దు అని చెప్పు. ఎప్పుడు మనం డబ్బులు రాగానే కట్టమంటే ఆ రోజు వాళ్ళకి అకౌంట్లో వేస్తా. లేకపోతే ఇప్పుడే కట్టి నేను కట్టి 10 రోజులు అవుతుంది నాకు వేయలేదు మళ్ళీ మమ్మల్ని తిడతారు.
అది కాదు సారు, 2 లక్షలకి 2 లక్షలు మీరు ఎత్తే కట్టి తర్వాత మేము కట్టుకుంటాం కదా.
ఆహా, అదేనా? అంటే దానివల్ల నష్టం ఏంటంటే రెగ్యులరైజ్ కాదు, కొత్త లోన్ ఇవ్వడు.
అలా అడుగుతున్నాం మిమ్మల్ని. చెప్పండి.
ఆడు 2 లక్షలు జమ చేసుకొని నా మట్టికి జమ చేసుకొని నీకు చూపిస్తాడు, బ్యాంక్ వాడు ఇవ్వడు.
అదేలేండి.
నాకేంటంటే మీ కుటుంబం అప్పు ఉండవద్దు. నీకు 3 లక్షలు వద్దనుకో, నేను 2 లక్షలు వేసే రోజు నీకు చెప్తా, ఆ లక్ష కట్టు. 3 లక్షలు కాదు 3.5 లక్షలు తీసుకో తెల్లారే.
అదేలేండి.
నువ్వు ఎంత కడితే అంత ఇవ్వమని చెప్తున్నాను నేను.
అదేలేండి.
అర్థమైందా? నీకు ఎంత బాకీ ఉన్నాయి? 10 లక్షలు బాకీ ఉన్నా 10 లక్షలు ఇవ్వమంటున్నా.
మళ్ళా
మళ్ళా తెల్లారే అక్కడే నువ్వు సంతకం పెట్టాలా, నా డబ్బులు అందులో పడంగానే నువ్వు 10 లక్షలు తీసుకొని వెళ్ళిపో. లేకపోతే నీ పాత బాకీ అట్ట చూపించి అటు కొత్త లోన్ ఇవ్వడు, రెగ్యులరైజ్ చేయడు, రెన్యువల్ చేయడు, రైతు రుణమాఫీ అయినట్టు కాదు.
సార్ మీరు నరేష్.
అర్థమైందా? దానికి రెడీగా ఉండండి.
సార్.